సోమవారం సాయంత్రం తూర్పు గంగవరం ప్రచారంలో ప్రజలను ఉద్దేశించి మన దర్శి tdp, జనసేన, bjp కూటమి ఉమ్మడి అభ్యర్థి gottipatilakshmi మాట్లాడారు. పాడి పరిశ్రమకు పూర్వవైభవం తెస్తాము, రైతులను ఆదుకుంటామని డాక్టర్ gottipatilakshmi అన్నారు. ఈ పర్యటనలో మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు పాల్గొన్నారు. gottipatilakshmi మాట్లాడుతూ వచ్చేది కూటమి ప్రభుత్వమేనని, రైతు పక్షపాత ప్రభుత్వం అని, మీకు నేను ఒక రైతు బిడ్డగా, గొట్టిపాటి ఆడబిడ్డగా, మీ ఇంటి ఆడబిడ్డగా హామీ ఇస్తున్నాను. పాల ధరలు, గిట్టుబాటు ధరలు కల్పించి రైతులను ఆదుకుంటాం. పాడి పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకువస్తాం. అమూల్ డైరీని ప్రభుత్వ కాంట్రాక్ట్ నుండి తీసివేస్తామని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గతంలోనే చెప్పి ఉన్నారని, రైతులను ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటామని, ఇక తాగునీటికి అవసరమైన ఎత్తిపోత పథకాలు నిర్వీర్యమయ్యాయని, గత tdp ప్రభుత్వంలో మరమ్మతులు చేసుకుని వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లామని, తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎత్తిపోతల పథకాల ద్వారా జలకళ సాధించామని, అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం మరమ్మతులు లేకుండా గ్రామాల్లో తాగునీటికి కూడా కటకట ఏర్పడిందని, మోక్షగుండం రిజర్వాయర్ అసంపూర్తిగా నిలిచిపోవడంతో తాగునీటి, సాగునీటి కష్టాలు తప్పడం లేదని, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టుని ముందుకు తీసుకువెళ్తామని హామీ ఇస్తున్నాను. తూర్పు గంగవరంలో కూడా ఈ పరిస్థితులు నెలకొన్నాయి. మీకు తాగునీటి, సాగునీటి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసి అన్ని విధాల అభివృద్ధి పదంలో దర్శి నియోజకవర్గాన్ని నడిపిస్తానని మీ ఇంటి ఆడబిడ్డగా హామీ ఇస్తున్నాను. నాతో పాటు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డికి కూడా ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. ఈ ప్రచారంలో మండల tdp అధ్యక్షులు ఓబుల్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు లక్ష్మయ్య, tdp నాయకులు శాగం కొండారెడ్డి, వల్లభనేని సుబ్బయ్య, tdp, జనసేన, bjp నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.